మాతృదేవి మహత్తర జీవితంలో మరొక ముఖ్యమైన కార్యం మంత్రదీక్ష. కాలాంతరంలో ఇష్టదైవం మంత్రం ప్రసాదించి అసంఖ్యాకుల జీవితాలలో జ్ఞానజ్యోతి వెలిగించారు. మంత్రదీక్ష మాతృదేవి ఒనర్చిన కార్యం అనడానికన్నా అది ఆమె జీవితంలో విడదీయరాని అంశంగా ఉందని చెప్పడం సమంజసం. దక్షిణేశ్వర రోజులలోనే గురుదేవులు మాతృదేవికి పలు దైవాల మంత్రాలను నేర్పించి వాటిని వ్యక్తుల మనస్తత్వాలకు తగ్గట్లు ప్రసాదించే విధానాన్ని నేర్పించారు. మాతృదేవి దానిని ఇంతవరకు అమలు చేయలేదు. ఇప్పుడు గురుదేవులే దానిని మాతృదేవి జీవితంలో ప్రారంభింపచేశారు. తమ యువ శిష్యుడైన శారదా ప్రసన్నుని మాతృదేవి వద్ద మంత్రదీక్ష తీసుకోమని చెప్పారు. మాతృదేవి శక్తి తమ శక్తికి దీటైనదని స్ఫురించే ఒక వైష్ణవ గీతాన్ని అతడికి చెప్పి మాతృదేవి వద్దకు పంపారు. ఇలా గురుదేవిగా మాతృదేవి కార్యం మొదలైంది. ఆ రోజుల్లో మాతృదేవి ఘనతను చాటే ఎలాంటి సందర్భాన్ని గురుదేవులు వదులుకోలేదు. ఒకరోజు యోగిన్ మా ఆయనను సమీపించి తాము బృందావనం వెళ్ళి తపోమయ జీవితం గడపాలని నిశ్చయించుకున్నట్లు తెలిపింది. అందుకు గురుదేవులు సంతోషంతో, మంచిది, బృందావనం చక్కని స్థలం, అక్కడ అంతా ఉంది అన్నారు. అప్పుడు గురుదేవులకు ఆహారం ఇవ్వడానికి వచ్చిన మాతృదేవి ఆ గదిలో ఉన్నారు. ఆమెను గమనించిన గురుదేవులు యోగిన్ మాతో, అవును, నువ్వు ఈమెతో ఈ విషయం చెప్పావా? ఈమె అందుకు ఏమంది అని అడిగారు. అప్పుడు మాతృదేవి, ఇంకా నేను చెప్పాల్సింది ఏముంది, చెప్పవలసింది మీరు చెప్పేశారు కదా అన్నారు. అయినా గురుదేవులు యోగిన్ మాతో, అమ్మాయి, ఆమె అనుమతి పొంది వెళ్ళు, అంతా సిద్ధిస్తుంది అన్నారు. మాతృదేవి ఈ మాటలను వినిపించుకోకుండా పళ్ళెం తీసుకుని వెళ్ళిపోయారు. మర్నాడు యోగిన్మా వచ్చి మాతృదేవికి ప్రణమిల్లి అనుమతి కోరింది. మాతృదేవి కూడా ఆమె శిరస్సుపై చేయి ఉంచి ఆశీర్వదించి పంపించారు. మాతృదేవికి ఒక విషయం స్పష్టంగా తెలిసింది. గురుదేవులు ఇక ఎక్కువ రోజులు జీవించరు. దానిని ధృవీకరించేటట్లుగా కొన్ని చేదు అనుభవాలు ఆమెకు కలిగాయి. కాశీపూర్ ఉద్యానవనంలో ఒక ఈత చెట్టు ఉండేది. ఒకరోజు సాయంత్రం నిరంజన్ ప్రభృత యువ భక్తులు ఈత రసం తాగడానికి ఆ వృక్షానికి సమీపించారు. అప్పుడు గురుదేవులు పరుపు మీద పడుకుని ఉన్నారు. తమంతట తాముగా లేవడమో కూర్చోవడమో చేయలేని మరీ బలహీన స్థితిలో ఉన్నారాయన. కానీ హఠాత్తుగా లేచి బాణంలా దూసుకుంటూ కిందికి దిగి పరిగెత్తారు. మాతృదేవి యాదృచ్ఛికంగా అది చూశారు. గురుదేవులు లేచి పరిగెత్తడాన్ని నమ్మలేని మాతృదేవి ఆయన గదికి వెళ్లి చూశారు. అక్కడ గురుదేవులు లేరు. కానీ కాసేపటికల్లా తిరిగి వచ్చి ఏమీ జరగనట్లు పడుకున్నారు. వీటన్నింటినీ దిగ్భ్రమతో చూస్తున్న మాతృదేవి ఆయన వద్దకి వెళ్లి వివరాలు అడిగారు. కానీ తాము పరుపు నుండి లేచి వెళ్ళగానే వెళ్లడాన్నే నిరాకరిస్తూ నేను లేచినదేమిటి, లేచి పరుగెత్తి వెళ్లడమేమిటి, అంతా నీ భ్రమ, పొయ్యి వద్ద నిలబడి నీ మెదడు వేడెక్కిపోయింది అని అన్నారు. కానీ మాతృదేవి వదల్లేదు. గుచ్చి గుచ్చి అడగ్గా నిరంజన్ ప్రభృతులు వెళ్లిన ఈత చెట్టున ఒక నాగుపాము ఉన్నట్లు, దానిని తరిమివేయడానికే తాము వెళ్ళినట్లు తెలిపారు. ఇక్కడ పడుకున్న ఆయన ఉద్యానవనంలో తారట్లాడే పామును ఎలా చూశారు? అలా అయితే తాము ఇష్టపడితే ఈ వ్యాధిని నయం చేసుకునే సమర్థులు కదా, తాముగానే ఈ వ్యాధిని స్వీకరించారు అని మాతృదేవి చింతన చేయసాగారు. కొన్ని రోజుల క్రితం గురుదేవులు మాతృదేవితో, దుఃఖం అనేది ఎంత ఉందో దాన్ని పూర్తిగా నేను అనుభవించే వేశాను. మీరెవరూ ఎలాంటి దుఃఖాలను అనుభవించవలసింది లేదు. లోకంలోని అందరి కోసము నేను దుఃఖాన్ని అనుభవిస్తున్నాను అని అన్నారు. దాని నిజమైన అర్థం మాతృదేవి ఆ రోజు ప్రత్యక్షంగా గ్రహించారు. మరొక రోజు మాతృదేవి ఇవే ఆలోచనలలో మునిగి కూర్చొని ఉన్నారు. అప్పుడు హఠాత్తుగా ఆమెకు ఒక దృశ్యం కనపడింది. దీర్ఘమైన కేశాలు గల నల్లటి స్త్రీ ఒకరు ప్రత్యక్షమై మాతృదేవి పక్కన కూర్చుంది. ఆమె సాక్షాత్తు కాళికాదేవి అని గ్రహించారు మాతృదేవి. కానీ కాళికాదేవి మెడ కాస్త వంకరగా ఉంది. అది చూసిన మాతృదేవి, నీ మెడకు ఏమైందమ్మా అని అడిగారు. కాళికాదేవి, నాకు గొంతులో వ్రణం వచ్చింది. మాతృదేవి, ఓ భగవంతుడా, గురుదేవులకు గొంతులో వ్రణం, మరి నీకు కూడా వచ్చిందే? అప్పుడు కాళికాదేవి, అవును. ఇలా గురుదేవులు కాళికాదేవి అభిన్నులని మాతృదేవికి తెలియవచ్చింది. కాళీమాతే తనకు వ్రణం వచ్చిందని స్వయంగా చెప్పినప్పుడు ఆమె దానిని నయం చేసుకోదనే కదా అర్థము. ఇక మార్గాంతరం లేదని మాతృదేవికి స్పష్టమైపోయింది. తన పసుపు కుంకాలకు భంగం వాటిల్లనున్నది అంటే స్త్రీ హృదయం ఎలా పరితపించిపోతుందో మాటల్లో వర్ణించలేం. గురుదేవుల నిర్యాణం తథ్యమని తెలిసినప్పటికీ మాతృదేవి మనస్సు దానిని స్వీకరించడానికి నిరాకరించింది. చివరి ప్రయత్నంగా తారకేశ్వరంలోని వెలసిన శివాలయానికి వెళ్ళి అక్కడ ఒక రోజంతా ఉపవసించారు. శివుని సాన్నిధ్యంలో ధ్యానమగ్నులయ్యారు. ఈ విషయంగా మాతృదేవి కాలాంతరంలో ఇలా చెప్పారు. రెండవ రోజు పగలు గడిచిపోయింది. ఆ రాత్రి నేను కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నప్పుడు ఒకదాని మీద ఒకటిగా కుండలను పేర్చి ఒక్క దెబ్బతో వాటన్నింటినీ పగలగొట్టినట్లు ఒక ధ్వని వినవచ్చింది. ఈ శబ్దం విని నేను హఠాత్తుగా లేచాను. అప్పుడు నా మనస్సులో భర్త ఎవరు, భార్య ఎవరు, ఎవరు బంధువులు, ఎవరు బాంధవులు అనే ప్రశ్నలు క్రమంగా తలెత్తసాగాయి. సమస్తము మాయా అని స్పష్టమైంది. గురుదేవుల పట్ల నాకున్న అనురాగం మాయమైంది. అన్నిటికీ త్యజించి అత్యున్నత స్థితికి వెళ్ళిపోయింది నా మనస్సు. చీకటిలో తడుముకుంటూ వెళ్ళి శివుని అభిషేక తీర్థం తీసుకుని ముఖం తుడుచుకున్నాను. కాసిని నీళ్లు తాగి దాహం కూడా తీర్చుకున్నాను. నూతనోత్సాహంతో మరుసటి ఉదయం కాశీపూర్ ఉద్యాన గృహం చేరుకున్నాను. నన్ను చూడగానే గురుదేవులు నర్మగర్భంగా నవ్వుతూ, ఏమిటి, ఏమైనా దొరికిందా? సకలము మాయ అంతే అన్నారు. మాతృదేవి మనస్సుకు స్పష్టమైంది. ఆ సమయంలోనే గురుదేవులు ఒకరోజు మాతృదేవిని పిలిచి, ఇదిగో చూడు, నాకొక కల వచ్చింది. నాకు ఔషధాన్ని అన్వేషిస్తూ ఒక ఏనుగు వెళ్ళింది. ఆ ప్రయత్నంలో అది ఒక పెద్ద గోతిని తవ్వింది. కానీ ముగింపు తెలుసుకునే లోపల కల చెదిరిపోయింది. అది సరే, నువ్వు ఇలాంటిదేమైనా చూసావా అని అడిగారు. తాము కాళీమాతను చూసిన విషయం గురించి చెప్పారు మాతృదేవి. మరొక రోజు గురుదేవులు మాతృదేవిని పిలిచి, ఇప్పుడల్లా నా మనస్సు సదా బ్రహ్మం గురించిన ఆలోచనలలోనే మునిగి ఉంటోంది. దీనికి కారణం ఏమిటో నాకు తెలియడం లేదు. నీకు తెలుసా అని అడిగారు. అద్వైతమైన పరబ్రహ్మంలో కలిసిపోయే సమయాన్ని ఆయన సమీపిస్తున్నారని మాతృదేవి గ్రహించారు. కానీ దానిని ఎలా చెప్పగలుగుతారు? 1-2 రోజులు అనునయ వచనాలు పలికి పెల్లుబికి వచ్చే కన్నీళ్లను ఆపుకుంటూ అక్కడ నుండి లేచి వెళ్ళిపోయారు. ఆగస్టు 15 ఎముకల గూడులా అయిపోయారు గురుదేవులు. ఆయన కొన్ని తలదిండ్లను ఉంచుకుని వాటిపై ఆనుకొని ఉన్నారు. సర్వత్రా నిశ్శబ్దం. అందరిలోనూ విశ్వాసపు చివర పగ్గం కూడా సడలిపోతూ ఉంది. ఆయన మాట్లాడలేకపోతున్నారే అనిపించింది. ఆ రోజంతా మాతృదేవికి శకునాలు సరిగ్గా లేవు. కిచ్చడి వండుతూ ఉంటే అది క్రింద మాడిపోయింది. మేడ మీద ఆరవేసిన గుడ్డలు కనబడలేదు. నీటితో నిండిన కుండను పైకెత్తారు. అది కిందపడి ముక్కలు ముక్కలైంది. ఎంతో కలత చెంది లక్ష్మితో పాటు గురుదేవుల గదికి వచ్చారు. అప్పుడు గురుదేవులు, ఇదిగో చూడు, ఎక్కడ చూసినా జలమయంగా ఉంది. ఆ జలం మధ్యగా నేను ఎక్కడికో సుదూరంగా వెళుతున్నట్లు ఉంది అన్నారు. ఇక ఆపుకోలేక మాతృదేవి రోదించసాగారు. గురుదేవులు మళ్ళీ, కలత చెందకు, ఇప్పుడు ఉన్నట్లే ఇకపై కూడా ఉండబోతున్నావు. నన్ను చూసుకున్నట్లే వీళ్ళందరూ నిన్ను కూడా చూసుకుంటారు. లక్ష్మిని చూసుకో అన్నారు. ఆ రోజు అర్ధరాత్రి అందరి హృదయాలను దుఃఖంలో నింపివేసి గురుదేవులు మహాసమాధి చెందారు. మాతృదేవి అప్పుడు పక్కన లేరు. విషయం తెలియగానే పరుపు దగ్గరికి వచ్చి, అమ్మా కాళీ, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ ఆక్రోశించారు. అందరి హృదయాలు ద్రవించిపోయాయి. గురుదేవుల భౌతిక శరీరం కాశీపూర్ శ్మశాన వాటికలో అగ్నికి ఆహుతి చేయబడింది. అస్థులను ఒక ఇత్తడి బిందెలో సేకరించి గురుదేవులు శయనించిన పరుపు మీద ఉంచారు. 33 ఏళ్ల మాతృదేవి వితంతువుగా తన్ను చేసుకున్నారు. భర్త చనిపోతేనే కదా భార్య వితంతువుగా మారాలి. ఆమె భర్త మరణించారా?
మరణాతీతులు కదా గురుదేవులు. మాతృదేవి తన బంగారు గాజులను తీసివేయడానికి ప్రయత్నించగానే గురుదేవులు ఆమెను సాక్షాత్కరించారు. నేను చనిపోయాననా నువ్వు ఈ సుమంగళీ రూపాన్ని తీసేస్తూ ఉన్నావు? నేను చనిపోలేదు, ఇదిగో ఇక్కడే ఉన్నాను అంటూ మాతృదేవి ప్రయత్నాన్ని వారించారు. మండుటెండలో వీచే ఆహ్లాదకరమైన గాలిలా వచ్చిన గురుదేవుల దర్శనము, మాటలు మాతృదేవి దుఃఖపూరితమైన మనస్సుకు ఎంతో ఊరటను కలుగజేశాయి. అంచులేని తెల్లటి చీరనొక దానిని మాతృదేవికి బలరాం బోస్ తీసుకువచ్చాడు. దానిని గోలాప్ మాకు ఇస్తూ మాతృదేవికి ఇవ్వమన్నాడు. తెల్ల చీరను నేనివ్వమనడమా అంటూ ఆవేదనతో అరిచింది గోలాప్మ. కానీ ఆ చీరను ఆమె మాతృదేవి వద్దకు తీసుకువెళ్ళినప్పుడు అప్పటికే మాతృదేవి తాము ధరించిన చీరలోని విశాలమైన ఎరుపు అంచులోని భాగాన్ని చింపివేసి సన్నని అంచు మాత్రం గల చీరను ధరించి ఉన్నారు. కాలాంతరంలో మరో రెండుసార్లు తమ గాజులను తీసివేయడానికి మాతృదేవి ప్రయత్నించారు. అప్పుడు కూడా మునుపటిలా గురుదేవులు ఆమెను వారించారు. ఆ తర్వాత గాజులతోనూ సన్నని అంచుగల చీరతోనూ నిత్య సుమంగళిగానే జీవించారు మాతృదేవి. అలసి సొలసిపోయిన క్షణాల్లో కనపడి అనునయించడానికి నిష్క్రమించినా నిష్క్రమించని భర్త ఉన్నారు. నోరారా అమ్మా అంటూ పిలవడానికి పిల్లలు ఉన్నారు. కానీ మాతృదేవి మనస్సు శూన్యంలో పరిభ్రమించింది. లోకంలో జీవించడానికి ఇవి చాలవు కదా. ప్రపంచం దృష్టిలో తామొక వితంతువు, ఇక బిడ్డలా చిల్లి గవ్వలేని సన్యాసులు. నా తర్వాత నువ్వు కామార్పుకూరుకు వెళ్ళి జీవించు, సామాన్య ఆహారాదులతో సాధారణ జీవితం గడుపు, ఎవరి నుండి దేన్ని ఆశించకు అంటూ ఆప్యాయంగా చెప్పి ఆమె జీవితం గడపడానికి కావలసిన డబ్బును కూడా తగిన ఏర్పాట్లు చేసి వెళ్ళిన ఆయన ప్రేమమూర్తి మధుర స్మృతులు మాతృదేవిని విపరీతంగా వేధించాయి. ఆయన లేకుండా నేను జీవించి తీరాలా అని అనిపించింది ఆమెకు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత నాకు జీవితం పట్ల అనురక్తి లేకుండా పోయింది అంటూ కాలాంతరంలో చెప్పారు మాతృదేవి. సమాధి స్థితిలో మగ్నమై శరీరాన్ని వదిలివేయడం మాతృదేవికి అంత కష్టమైన పని ఏమీ కాదు. కానీ గురుదేవులు అప్పగించిన కార్యాన్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళాలి? నూతన సన్యాస సాంప్రదాయానికి అధ్యక్షురాలుగా, మాతృత్వపు ఔన్నత్యాన్ని లోకానికి చాటి చెప్పే మాతృదేవిగా చేయవలసిన మహోన్నత కార్యాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళాలి? ఆ తర్వాత కూడా మాతృదేవి సందిగ్ధత చెందలేదు. ఆలోచనలు స్పష్టమయ్యాయి. తాము జీవించి తీరాలనే తీర్మానానికి వచ్చేశారు మాతృదేవి. మాతృదేవి మనోవేదనలు ఒకవైపు ఉండగా, మరోవైపు గురుదేవుల భక్తులు కొందరు తమ వంతుగా ఆవేదనను రగిల్చేలా ప్రవర్తించారు.
గురుదేవుల నిర్యాణానంతరం కాశీపూర్ ఇంటిని ఖాళీ చేయడానికి వారు పూనుకున్నారు. కానీ నరేంద్రుడు, ఇతర మాతృదేవి సన్యాసపుత్రులు వెంటనే ఇంటిని ఖాళీ చేసి మాతృదేవిని ఇక్కడ నుండి తీసుకువెళ్లడం ఆమెకు ఎంతో ఆవేదనను కలుగజేస్తుందని వారించారు. కొన్ని రోజుల వరకైనా ఆమె అక్కడే ఉండడానికి ఏర్పాటు చేయాలని, అవసరమైతే తాము బిచ్చమెత్తి మాతృదేవిని పోషించగలమని చెప్పారు. అందువల్ల మరికొన్ని రోజులు మాతృదేవి కాశీపూర్ ఇంట్లోనే గడిపారు. గురుదేవుల ఆస్తులున్న కలసం ప్రతిరోజు నైవేద్యంతో పాటు పూజింపబడుతూ వచ్చింది. కానీ ఇల్లు ఖాళీ చేయాలని భక్తులు పట్టుపట్టారు. అందువల్ల 5 రోజుల తర్వాత బలరాం బోసును ఆహ్వానంపై ఆగస్టు 21వ తేదీ మాతృదేవి లక్ష్మితో పాటు వారింటికి వెళ్లారు. మాతృదేవి మౌనంగా అన్నింటినీ సహించారు. ఇంతలో గురుదేవుల అస్తుల కలశాన్ని ఎవరి బాధ్యతలో ఉంచాలనే విషయం మీద సన్యాస శిష్యులకు, గృహస్థ శిష్యులకు భేదాభిప్రాయం తలెత్తింది. ఆపై మాతృదేవి ఓర్చుకోలేకపోయారు. చూడు గోలాప్, అంతటి మహానుభావుణ్ణి కోల్పోయి కూర్చున్నాం. ఇక్కడ వీరందరూ ఆయన అస్తుల కోసం కొట్టుకుంటున్నారు అంటూ ఆవేదనతో అన్నారు. తర్జన భర్జనల తర్వాత కలకత్తా పొలిమేరలలోని కాంకూర్ ఘాచి అనే చోట రామచంద్రునికి సొంతమైన తోటలో అస్తులను పదిలపరచి ఒక దేవాలయం నిర్మించడానికి భక్తులు తీర్మానించారు. గురుదేవులు ఒకసారి ఆ తోటకు వెళ్లి ఉండడం వారి ఈ తీర్మానానికి ఒక కారణం. కానీ సన్యాస శిష్యులు ఇందుకు సమ్మతించలేదు. అందువల్ల అస్తులలో చాలా భాగం ప్రత్యేకంగా తీసి బలరాంబాబు ఇంటికి మాతృదేవి వెళ్ళినప్పుడు ఇచ్చి పంపి అక్కడ సంప్రదాయానుసారం ఆరాధన చేయడానికి ఏర్పాట్లు చేశారు. భవిష్యత్తులో గంగా తీరంలో స్థలం కొనుగోలు చేసి గురుదేవులకు అక్కడ చక్కని దేవాలయం నిర్మించాలన్నదే వారి ఆశయం. మిగిలిన అస్తులు కృష్ణ జన్మాష్టమి రోజు సంప్రదాయానుసారంగా కాంకూర్ ఘాచీకి తీసుకుపోయారు. శశి ఈ అస్తుల కలశాన్ని తన తల మీద ఉంచుకుని వెళ్ళాడు. సన్యాస శిష్యులు, భక్తులు వారితో వెళ్లారు. కాంకూర్ గాచిలో వాటిని ఉంచి దేవాలయం నిర్మించి సంప్రదాయానుసారం ప్రతిరోజు పూజలు జరిపించడానికి ఏర్పాట్లు చేశారు. తాను మధురంగా గడిపిన రోజులు ముగింపుకు వచ్చాయని మాతృదేవి గ్రహించారు. ఇక తమ మహత్తర కార్యం పూర్తి అయ్యేదాకా గురుదేవుల పరికరంగా జీవించాలి, ఆయన ఏమైనా చేసుకొని అంటూ తమను పూర్తిగా ఆయనకు అర్పించుకొని బలరాం బాబు ఎంట రోజులు వెళ్లబుచ్చసాగాయి.